Kakinada జిల్లా కాకినాడ పట్టణం స్థానిక శ్రీ బాలా త్రిపుర సుందరి అమ్మవారి ఆలయంలో ఉండడం జరిగింది. మరి ఏదైతే కోరిన కోరికలు తీర్చే తల్లిగా పేరుగాంచిన శ్రీ బాలా త్రిపుర సుందరి అమ్మవారి ఆ శరన్నవరాత్రి మహోత్సవాలు అయితే ఈ రోజు నుంచి ప్రారంభమవుతున్నాయి. 3/10/2024 నుంచి ప్రారంభమవుతున్నాయి. ఈ రోజు ఏదైతే ఉందో అమ్మవారు తొలి అవతారం విల్లంబుల్గా అవతారం ఇస్తారు భక్తులందరికీ. సాయంత్రం 3 గంటల నుంచి ఈ అవతారాన్ని మనం భక్తులందరికీ ఈ ఆలయ కమిటీ కానీ అదేవిధంగా ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కానీ ఈ తిలకిచ్చే భాగ్యాన్ని ప్రసాదిస్తారు. మరి అందులో భాగంగా ఎక్కడికెక్కడ భక్తులు ఇబ్బంది పడకుండా అన్ని క్యూ లైన్లు కూడా కట్టడి చేసి ప్రశాంతంగా ఒక స్మూత్ వేలో భక్తులందరికీ దర్శనం కలిగే విధంగా ఇక్కడ ఏర్పాటు చేశారు. మనతో పాటు ఈ ఆలయ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ చౌదరి గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేస్తాం. చెప్పండి సార్, ఈ రోజు ఈ ఆలయ కమిటీకి ఈవోగా మీరు వచ్చారు. ఈ బాలా త్రిపుర అమ్మవారి మినిమం వేళల్లోనే అమ్మవారి దర్శనం ప్రజలు వస్తారు. ఏ రకమైన ఏర్పాట్లు చేశారు?
ఈ కాకినాడ పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ బాలత్రిపుర సుందరి అమ్మవారి దేవస్థానం అత్యంత పురాతనమైన ప్రతిష్టాత్మకమైన దేవస్థానం. ఈ దేవాలయంలో అమ్మవారు బాలా త్రిపుర సుందరి అమ్మవారు. ఈ అమ్మవారు ఈ విజయదశమి 10 రోజులు కూడా 10 అవతారాలలో భక్తులకు దర్శనమిస్తారు. ఈ 10 అవతారాలు ఈరోజు విల్లంబులు అవతారంతో ప్రారంభించి చివరి రోజు దశమి రోజున అవతారంతో ముగింపు జరుగుతుంది. తదుపరి అన్నప్రసాద వితరణ అన్నదానం జరుగుతుంది. అదేవిధంగా ఈ 10 రోజులు లక్షలాది మంది భక్తులు శ్రీ అమ్మవారిని దర్శించుకోవడానికి సుదూర ప్రాంతాల నుంచి వస్తూ ఉంటారు. ఈ భక్తులందరికీ ఏ విధమైన అసౌకర్యం కలగకుండా సులభ పద్ధతిని దర్శనం ఆచరించే విధంగా క్యూ లైన్లు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఉచిత ప్రసాదం, అదేవిధంగా వచ్చే భక్తులందరికీ కూడా పాలు, ఏదైనా చంటి పిల్లలకి పాలు అటువంటివన్నీ ఏర్పాటు చేయడం. ఈ కార్యక్రమాలన్నీ మా అర్చక స్వాములు ఉదయం నుంచి కూడా ప్రాతకాలం నుంచి అభిషేకంతో ప్రారంభించి రాత్రి 2:30 వరకు అన్నప్రసాదం తీసుకునేంత వరకు కూడా నిమగ్నమై ఉంటారు. వారి వేదోచ్చారణల మధ్య, వేద మంత్రాల మధ్య ఈ కార్యక్రమాలన్నీ చేయడం, ఈ వచ్చే భక్తులందరికీ ఏ విధమైన అసౌకర్యం కలపకుండా మా సిబ్బంది వారి వారి విధుల్లో నిమగ్నమవుతూ ఉంటారు. అదేవిధంగా ఇక్కడ చాలామంది లోకల్ కానీ బయట నుంచి వచ్చే దాతలు కూడా సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని నిర్విరామంగా ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ఈ 10 రోజుల్లో కోరిన కోరికలు నెరవేర్చే శ్రీ అమ్మవారిని దర్శించుకుంటే ఏ కోరికైనా నెరవేరుతుందనే ప్రతీతి. కావున సుదూర ప్రాంతాల నుంచి, విదేశాల నుంచి కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు. ఈ కార్యక్రమాలన్నిటికీ కూడా మాకు స్థానిక శాసనసభ్యులు వనమాడి కొండబాబు గారి ఆధ్వర్యంలో వారి సహాయ సహకారాలతో, సూచనలు సలహాలతో నడిపిస్తా ఉన్నాం. అదేవిధంగా స్థానికంగా ఉన్న గ్రంథి బాబ్జీ గారు, మిగిలిన సభ్యులు వీళ్ళందరూ కూడా సహాయ సహకారాలతో, సూచనలు సలహాలతో ముందుకు నడిపిస్తా ఉన్నాం.
మరి అయితే ఈవో మాటల్లో చాలా స్పష్టంగా అర్థమైంది ఏంటంటే ఎక్కడికెక్కడ భక్తులకు ఇబ్బంది లేకుండా దర్శన భాగ్యం ప్రసాదించే విధంగా ఇక్కడ క్యూ లైన్లు కానివ్వండి అన్ని ఏర్పాటు చేశారని చెప్తారు. మరి ఏదైతే అమ్మవారు అత్యంత ఆ పవిత్రంగా భావించే ప్రసాదం ఏదైతే ఉందో రోజుకు ఒక 9 రోజులు కూడా అద్భుతమైన అమృతం లాంటి ప్రసాదం అయితే అమ్మవారి గుళ్ళో ఇస్తారు. అదేవిధంగా తొలి రోజు విలంబులుగా అమ్మవారి దర్శనం ఇచ్చే సమయంలో ఇక్కడ నందమూరి జమిని గణేష్ ఎవరైతే ఉన్నారో వారు ప్రసాద వితరణ చూస్తున్నారు. ఇక్కడ చూస్తుంటేనే నోరు జీడిపప్పు కిస్మిస్ వేసే విధంగా ఒక చక్కటి ఆ పరవన్నం లాంటి ప్రసాదాన్ని అయితే ఇక్కడ వీళ్ళు ఆ చక్కెర పొంగల్ లాంటి ప్రసాదం అయితే ప్రసాదించారు. మరి మనతో మాట్లాడడానికి ఈ రోజు ప్రసాద దాత ఎవరైతే ఉన్నారో నందమూరి జమిని గణేష్ వాళ్ళ బృందం అంతా కూడా ఇక్కడ ఉన్నారు. వారితో మాట్లాడితే చెప్పండి సార్, ఏ రకంగా భావిస్తున్నారు అమ్మవారికి ఇంతమంది ప్రసాద వితరణ చేస్తున్నారు, ఏ రకంగా భావిస్తున్నారు?
నేను 2014లో ఇక్కడ జాబ్ నిమిత్తం వచ్చానండి. గణేష్ గారు మా ఫ్యామిలీ ఫ్రెండ్. అమ్మవారు అప్పటి నుంచి మాకు కరుణిస్తుంది. వారి సౌజన్యంతో మేము అందరం కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. చాలా మా అమ్మవారి దయ ఆశీస్సులు మా మీద ఉండటం వల్ల నేను ఎక్కడెక్కడి నుంచి ట్రాన్స్ఫర్ వెళ్ళిపోయినా కానీ మళ్ళీ నాకు అమ్మవారు అవకాశం ఇచ్చి ఇది ఇస్తున్నారు. అంతా జమినీ గణేష్.
మరి చూస్తున్నారు అమ్మవారి అనుగ్రహం మాకు ఉంది, ఎందుకంటే అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు. ఇక్కడ నందమూరి జమిని గణేష్ గారి ఆ ప్రోద్బలంతో మేము ఇక్కడికి సేవ చేసిన అవకాశం జరుగుతుంది. మనతో పాటు ఎవరైతే మీరు స్క్రీన్ పైన చూస్తున్నారో వెంకీ రెసిడెన్సీ అధినేత కాశీ గారి కుమారులు మనతో పాటు ఉన్నారు. మరి ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తారు. చెప్పండి సార్, ఏ రకంగా మీరు భావిస్తున్నారు ఇక్కడ ఈ రోజు ఇక్కడ కూర్చొని మీరు పూజ అన్ని కూడా గమనిస్తున్నారు, ఏ రకంగా ఉంది మీ యొక్క భావన?
ఓం శ్రీ మాత్రే నమః. నేను గతం 10 ఏళ్ళ నుంచి ఇక్కడ రావడం జరుగుతుందండి దర్శనం చేసుకోవడానికి. మొదటిసారి ఇక్కడ సేవా కార్యక్రమంలో పాల్గొని ఇక్కడ వచ్చే భక్తులందరికీ అమ్మవారికి సేవ చేయడానికి అవకాశం గ్రంథి బాబ్జీ గారు ఇవ్వడం జరిగిందండి. అలాగే లాస్ట్ 1 వీక్ నుంచి మన కొత్త ఈఓ గారు, బాబ్జీ గారు అండ్ ఆయన టీం అందరూ కలిపి చాలా విధ విధాలుగా కష్టపడి ఇది ఒక సక్సెస్ఫుల్ ఈవెంట్ కింద జరగడానికి 9 రోజులకి అద్భుతమైన అరేంజ్మెంట్స్ చేశారండి. అలాగే ఈ 9 రోజులు కూడా 9 మంది దాతలు కూడా ఆల్రెడీ ఫిక్స్ అయిపోయి ఉన్నారు. చాలా అద్భుతమైన అరేంజ్మెంట్స్ చేస్తున్నారండి.
మరి చూసినట్లయితే ఎక్కడికెక్కడ భక్తులు కానీ సిబ్బంది కానీ అదేవిధంగా ప్రసాద దాతలు కానీ అందరూ కూడా భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా ప్లాన్ చేస్తారు. మరి 9 రోజులు భక్తులందరూ విచ్చేసి అమ్మవారి ఏదైతే కృపా కటాక్ష ప్రార్థనలు కోరుకుంటే ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ విశ్వాతో సాగర్, 7 Times News, Kakinada నుంచి.